రైట్, మేజర్ శ్రీనివాస్ గారు, రియల్లీ it's very painful. ఎందుకంటే ఉగ్రవాదులు దాడుల్లో జవాన్లు మరణించడం, జవాన్లు ఉగ్రవాదుల్ని మట్టు పెట్టడం, ఇలాంటి సంఘటనలు జమ్మూ కాశ్మీర్లో నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీస్ తర్వాత జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికీ కొంత పరిస్థితి సద్దుమణిగింది.
అవునండి.
ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత అటు జమ్మూ లడక్ రెండు కేంద్రపాలిత ప్రాంతాలు అయిన తర్వాత కొంత టూరిజం డెవలప్ అయింది, వాణిజ్యం డెవలప్ అయింది, కాశ్మీర్ పండిట్లు మళ్ళీ వెనక్కి రావటం, ఒక ఒక సాధారణ పౌర జీవనం అనేది అక్కడ ఏర్పడింది. కానీ ఒక్కసారిగా షాక్ తినేటట్టుగా ఈ ఘటన జరగటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇది ఎవరి వైఫల్యం? ఏం నేర్చుకోవాలి?
ఇది వైఫల్యం అనే కన్నా మనం ఒకటి ఇక్కడ విశ్లేషించవలసినటువంటి అవసరం ఉందండి. కారణం ఏంటి అంటే ఆర్టికల్ త్రీ హండ్రెడ్ సెవెంటీ రద్దు అయిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో సాధారణమైనటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. ఆ విషయంలో మన ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో, ప్రస్తుత ప్రభుత్వం భారతదేశం చాలా సక్సెస్ఫుల్ అయ్యింది. అయితే ఇలా సక్సెస్ఫుల్ మనం సక్సెస్ చేసుకుంటూ వెళ్తే మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్కి, అలాగే సీమాంతర ఉగ్రవాదాన్ని పోషిస్తున్నటువంటి ఈ ఉగ్రవాద సంస్థలకి కూడా మింగుడు పడినటువంటి విషయం, ముఖ్యంగా వాళ్ళ యొక్క చిరకాల స్వప్నమైనటువంటి ఆజాద్ కాశ్మీర్ కి వాళ్ళకి అడ్డంకి అనేటువంటిది ఏర్పడింది. ఎప్పుడైతే ఆర్టికల్ త్రీ హండ్రెడ్ సెవెంటీ రద్దు చేశామో అప్పుడే వాళ్ళ ఆశలు అడియాసలు అయిపోయినాయండి. అయితే వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంది అంటే ఏ మాత్రం కూడా మింగుడు పడడం లేదు. కాశ్మీర్లో సాధారణ పరిస్థితులు లేవు, ఇంకా ఉగ్రవాదం యొక్క క్లచెస్ లోనే కాశ్మీర్ ఉంది అనేటువంటి విషయాన్ని ప్రపంచ దేశాలకు తెలియచేయాలనుకుంటుంది ఇటు పాకిస్తాను, అలా ఉగ్రవాద సంస్థలు. అందుగురించే మనకి అమెరికా నుంచి సీనియర్ డెలిగేట్స్ వస్తున్నటువంటి సమయంలో ఈ దాడి జరగడం ద్వారా ప్రపంచ దేశాల యొక్క దృష్టిని ఆకర్షించడం. రెండోది, కాశ్మీర్లో ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ టూరిస్ట్ ద్వారా వాళ్ళు ఆ, కొంత ఉపాధిని అనేటువంటిది పొందుతున్నారు. ఉపాధి పొందడం వలన అక్కడ ఉన్నటువంటి యువత అంతా కూడా ఈ యొక్క శాంతి ఆందోళన వైపు వెళ్ళడం లేదు. కానీ ఈ యొక్క టూరిజాన్ని ఎఫెక్ట్ చేయడం ద్వారా యువతకి అక్కడ టూరిజాన్ని ఎఫెక్ట్ చేసి యువతకి ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది లేకుండా చేయడం వలన వాళ్ళని మళ్ళీ తిరిగి ఉగ్రవాదం వైపు ఆకర్షించవచ్చు అనేటువంటి మరొక చర్య వలన, ఇలాంటి కారణాల వలన వీళ్ళు టెర్రరిజం సృష్టించడం కోసం ఉగ్రవాద సంస్థలు ఇలాంటి చర్యలు చేపడుతూ ఉంటారు. ఇలాంటి సంఘటనలు ఒకటి రెండు చెదురుమదురుగా జరిగినంత మాత్రాన మన భద్రతా వైఫల్యాలు బయటపడినట్టు మనం చెప్పుకోవడానికి వీలు లేదండి.
రైట్.
కారణం ఏమిటి అంటే ఇలాంటి సంఘటనలు గతంలో చాలా ఎక్కువగా జరిగాయి. ప్రస్తుతం కూడా ఆర్టికల్ త్రీ హండ్రెడ్ సెవెంటీ రద్దు చేసిన తరువాత మనకి ఈ సంఘటనలు ఎదురవుతున్నాయి, భవిష్యత్తులో కూడా ఎదురవుతాయి.
Okay.
In future also we might have to face these kind of challenges అండి. ఈ ఛాలెంజెస్ అనేటువంటి వచ్చినప్పుడు మనం ఎంత సమర్థవంతంగా దాన్ని ఎదుర్కొంటున్నామో, మళ్ళీ కాన్ఫిడెన్స్ బిల్డప్ మెజర్స్ అంటే పబ్లిక్ కి మళ్ళీ తిరిగి అక్కడ పర్యాటక రంగాన్ని బలోపేతం చేయడం, అలాగే మన దేశం అనేటువంటిది పాకిస్తాన్ కి సరైనటువంటి బుద్ధి చెప్పడం అనేటువంటి కాన్ఫిడెన్స్ బిల్డప్ చర్యలు చేయడం ద్వారా మనం ఉన్నటువంటి ఈ లోపాలను, గతంలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దుకోవడం, భవిష్యత్తులో వాళ్ళకి భయాన్ని సృష్టించడం.
అవును.
ఇప్పుడు మనకి టెర్రరిస్ట్ యాక్టివిటీ ద్వారా పబ్లిక్ భయాన్ని సృష్టించడం కాదండి, పాకిస్తాన్ కి ఉగ్రవాద సంస్థలకి భయాన్ని సృష్టించే విధంగా మన చర్యలు అనేటువంటి ఉండాలి.
Right.
కాబట్టి దీన్ని భద్రతా వైఫల్యంగా తీసుకోవడానికి ఎంత మాత్రం వీలు లేదు.
Okay.
ఇలాంటి చర్యలు అనేటువంటి గతంతో పోలిస్తే ఇప్పుడు ప్రస్తుతం చాలా తక్కువగా జరుగుతున్నాయి.
Okay.
అలాగే భవిష్యత్తులో కొంతవరకు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే we are they are very close to line of control. Line of control దాటిన తర్వాత పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ నిండా ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి.
Yes, L O C.
అక్కడ ఉన్నటువంటి టెరైన్ కనుక చూసుకున్నట్టయితే అన్జులేటెడ్ టెరైన్ అండి. అక్కడ మీకు విజిబిలిటీ అనేటువంటి చాలా తక్కువగా ఉంటుంది.
Okay.
ఎక్కడి నుంచి అయినా సరే వాళ్ళు ఇన్ఫిల్ట్రేషన్ అనేటువంటి కొనసాగించడం చాలా అవకాశం ఉంటుంది. బార్డర్ కి పక్కగా ఉన్నటువంటి, ముఖ్యంగా స్పష్టమైనటువంటి ఇంటర్నేషనల్ బార్డర్ లేనటువంటి ప్రాంతంలోనూ, బార్డర్ డిస్ప్యూట్ ఉన్నటువంటి ప్రాంతంలోనూ, అందులోనూ ముఖ్యంగా పాకిస్తాన్ పక్కన ఉన్నటువంటి ఈ సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేటువంటి దేశం పక్కన ఉన్నటువంటి ప్రాంతంలో ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో కూడా జరగడానికి అవకాశం ఉంది.
Okay. బార్డర్లో. Okay.
కానీ we are prepared to face these kind of problems.
Right.
మాత్రాన వాళ్ళు ఏ మాత్రం కూడా మన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరండి.
Okay. Right right Srinivas గారు, మీరేం చెప్తారు సార్? ఇందాక పెంటపాటి పుల్లారావు గారు ప్రస్తావించిన అంశం ఒకటి, రెండోది ఇప్పుడు భరత్ రెడ్డి గారు చెప్తున్నారు ఆ ప్రాంతంలో పనిచేసిన వ్యక్తిగా అక్కడ భౌగోళికంగా ఎలా ఉంటుంది, పరిస్థితులు ఏంటి, అక్కడ ఆర్మీ పాత్ర ఏంటి, స్టేట్ పోలీస్ పాత్ర ఏంటి విపులంగా వివరించారు.
అవునండి. సో యాక్చువల్ గా నేను ఇప్పుడు ఎలాగా Bharat sir fifty percent of the aspect has already explained. Actual గా పెంటపాటి పుల్లారావు సారు పోస్ట్ చేసినటువంటి క్వశ్చన్ పూర్తిగా వినలేదు కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ సార్ చెప్పిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కవర్ అయిపోయిందండి. కానీ ఒకటండి, ఇప్పుడు మన పుల్లారావు సార్ చెప్పడం మాత్రమే కాదు, ఎంటైర్ ఇండియా ఏమనుకుంటుంది అంటే ఇది భద్రతా దళాల యొక్క వైఫల్యం. మనకి గ్రౌండ్ ఫ్యాక్ట్స్ తెలియదండి. ఇది నేను ఈ విధంగా ఆలోచిస్తున్నటువంటి వాళ్ళ యొక్క తప్పు అని కూడా అన్ను. కారణం ఏంటి అంటే అక్కడ on ground major Bharat Reddy sir చూశారు కాబట్టి అక్కడ చెప్పగలుగుతున్నారు. అలాగే నేను కూడా కాశ్మీర్ ఆపరేషన్స్ లో పాల్గొన్నాను కాబట్టి, అక్కడ ఇంటర్నల్ సెక్యూరిటీ is duties లో ఉన్నాను కాబట్టి we could able to gauge the exact situation. మీ కళ్ళతో చూసి చెప్పగలమండి. అక్కడ inch by inch number one ఇంకో క్రూషియల్ డేటా చెప్పారు మన భరత్ రెడ్డి సార్.
లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లో అక్కడ పహల్గాంలో ఎటువంటి ఇన్సిడెంట్ లేదు, అది సెన్సిటివ్ జోన్ లో లేదు అని చెప్పి. ఇది వాస్తవం అండి. మనం ఇంచ్ బై ఇంచు, ఇందాక మనకు పుల్లారావు సార్ చెప్పింది ఏంటి అంటే మన టూరిజం స్పాట్స్ ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Okay.
ఆ విధంగా చూసుకుంటే కాశ్మీర్ లో ఇంచ్ బై ఇంచ్ ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతటి మ్యాన్ పవర్ అనేటువంటిది అసాధ్యం. But it is not mode of operation అండి. ఆర్మీ ఆ యొక్క స్టైల్లో పనిచేయదు. సెన్సిటివ్ ఏరియాస్ ఇన్ఫిల్ట్రేషన్ అనేటువంటిది ఎల్ఓసిని గార్డ్ చేస్తుంది, ఇన్ఫిల్ట్రేషన్ అనేటువంటిది కట్టడి చేస్తుంది. And one more thing I wanted to add, army యొక్క first duty is not internal security, it is we are made and trained for fighting a war, defend a country.
Okay.
అయితే ఇది అడిషనల్ డ్యూటీ అండి. ఈ యొక్క రెస్పాన్సిబిలిటీ పారామిలిటరీ ఫోర్సెస్ ఉన్నటువంటి ఆ రెస్పాన్సిబిలిటీని ఇండియన్ ఆర్మీ షేర్ చేసుకుందండి, నెంబర్ వన్.
Okay.
Number two, అది ఇన్యాక్సెసిబుల్ ఏరియా, అది ముందునే చెప్పారు సార్ కూడా. అంటే ఆ ఏరియాలోకి మీరు వెళ్ళాలంటే there are number of terrains అండి. మీరు అటువంటి ఏరియాస్ కనుక మీరు చూస్తే కనుక డెడ్ లాకింగ్ ప్లేసెస్ అనేటువంటివి ఉంటాయి. అలాంటి ప్లేసెస్ లో యాంబుష్ వేయడం చాలా ఈజీ శత్రువులకి. అలాంటి ప్లేసెస్ కి మనం యాక్సెస్ అవ్వాలి అంటే కనుక ఆన్ ఫుట్ వెళ్ళవలసి ఉంటుంది, బై హార్స్ మ్యూల్స్ ద్వారా వెళ్ళవలసి ఉంటుందండి. అలాంటి ప్లేసెస్ లో వెహికల్స్ కూడా వెళ్ళవు.
ఓకే.
అలాంటి ప్లేసెస్ మనకి చాలా ఉన్నాయి. అందుకే నేను అన్డ్యులేటెడ్ టెరైన్ అన్నాను, టెరైన్ ఇన్యాక్సెసిబిలిటీ అన్నాను.
Okay.
ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని మనం ఆర్మీని బ్లేమ్ చేయడం, డిఫెన్స్ బ్లేమ్ చేయడం అనేటువంటిది ఎంత మాత్రం సమంజసం కాదు.
Okay.
అది జనరల్ గా జనరల్ పబ్లిక్ వచ్చేటువంటి డౌటే కాబట్టి అది నేను తప్పని నేను అనను. కారణం ఏంటంటే వాస్తవ పరిస్థితులు తెలియకపోవడం వల్ల ఆ విధంగా అపోహపడేటువంటి అవకాశం ఉంది.
Okay. Right.
But వాస్తవ పరిస్థితులు తెలుస్తున్నటువంటి ఆ యొక్క విశ్లేషణగా మీ ఈ విషయం చెప్పవలసినటువంటి అవసరం మాకు ఎంతైనా ఉందండి.
Okay. Right right.